నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఆంధ్రకు పాకిన కోటి ఉత్తరాల ఉద్యమం డాక్టర్ అశోక్ పరికిపండ్ల రైల్లో ఐదు సాధారణ భోగిల సాధన సమితి స్ఫూర్తితో ప్రకాశం జిల్లాలో కోటి ఉత్తరాల కార్యక్రమం. రైల్వే జనరల్ భోగిల సాధన సమితి జాతీయ కన్వీనర్ డాక్టర్ పరికిపండ్ల అశోక్ ఆదేశాల మేరకు ఉద్యమ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలో సామాజిక కార్యకర్త రోజ్ స్టడీ మే- సర్కిల్ ప్రిన్సిపల్ శామ్యూల్ ఆధ్వర్యంలో ర్యాలీ ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. గ్రామ వ్యాప్తంగా ర్యాలీ తీస్తూ సౌండ్ సిస్టమ్ ద్వారా ప్రజలను చైతన్యం చేస్తూ సుమారు ఐదు వందల మందిచే ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో ఐదు సాధారణ బోగీలు ఉండాలని ప్రధానమంత్రికి ఉత్తరాలు రాశారు.
గుంటూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో ప్రస్తుతం రెండు జనరల్ బోగీలు ఉంటాయన్న సంగతి అందరికీ విదితమే. అవి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి రాసి రేపు పోస్ట్ చేయబోతున్న శుభ సందర్భంలో ఈ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ కార్డు ఉద్యమ స్ఫూర్తిదాత డాక్టర్ అశోక్ పరికిపండ్లని గమనించగలరు. వారి phone number double nine eight nine three one zero one four one అని గమనించగలరు. ఈ యొక్క ఉద్యమానికి మీ అందరూ స్ఫూర్తిదాతలుగా మా వెన్నంటి ఉండి మాకు ప్రోత్సాహం ఇస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తిలకతోటి. మన ఉప్పుగుండూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో ప్రస్తుతం రెండు జనరల్ బోగీలు ఉంటాయన్న సంగతి అందరికీ విదితమే. అవి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి ఉంటుందన్న ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పోస్ట్ కార్డుల ఉద్యమ స్ఫూర్తిదాత ఎక్స్ప్రెస్ రైల్లో ప్రస్తుతం రెండు జనరల్ బోగీలు ఉంటాయన్న సంగతి అందరికీ విదితమే. అవి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి ఉంటుందన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. జనాలు కిక్కిరిసి ఉండటం వల్ల దూర ప్రాంతాలు పోవాలన్నా కానీ సామాన్య మానవులు ఎక్కలేక ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కోకొల్లలు. అందుకే తెలంగాణలో ప్రారంభమైన కోటి పోస్ట్ కార్డుల ఉద్యమం మన గ్రామం చేరింది. ప్రతి రైల్లో కనీసం ఐదు జనరల్ బోగీలు ఉండాలని ప్రధానమంత్రి మోడీకి దేశవ్యాప్తంగా కోటి ఉత్తరాలు అనగా పోస్ట్ కార్డు రాసే ఉద్యమంలో భాగంగా మన పోస్ట్ కార్డు రాసి రేపు పోస్ట్ సంఘటనలు కోకొల్లలు. అందుకే ప్రతి రైల్లో కనీసం మాకు ప్రోత్సాహం ఇస్తారని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తిలకతోటి.
మన ఉప్పుగుండూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, దూర ప్రాంతాలు పోవాలి. ఈ యొక్క స్ఫూర్తిదాత డాక్టర్ అశోక్ పరికిపండ్లని గమనించగలరు. Number double nine eight zero one four one అని గమనించగలరు. ఈ యొక్క ఉద్యమానికి మీ అందరితోటి మన ఉప్పుగుండూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో ప్రస్తుతం రెండు జనరల్ బోగీలు. ఇతర ప్రాంతాలు పోవాలన్నా గానీ సామాన్య మానవుడు ఎక్కలేక ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కోకొల్లలు. అందుకే తెలంగాణలో ప్రారంభమైన కోటి పోస్ట్ కార్డుల ఉద్యమం మన గ్రామం చేరింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.